హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాము. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో వచ్చేసి ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ పొలానికి సంబంధించి డీవెల్ స్టార్టర్ అనేది మ్యాగ్నెట్ కాయిల్ అయితే పోయిందని నిర్ధారణ చేసుకొని మనమైతే రావడం అయితే జరిగింది. మనం దగ్గర దగ్గర ఎక్కడి నుంచి వెళ్ళాలంటే అక్కడ రోడ్డు అయితే చాలా దూరంలో ఉంది. అక్కడి నుంచి అయితే మనమైతే ఈడి దాకా అయితే వచ్చినాం. మనం షాప్ దగ్గర నుండి వెళ్ళి కస్టమర్ ఫోన్ చేసిండు. కస్టమర్ ఫోన్ చేయగానే మోటార్కి ఏమవుతుంది అని చెప్పేసి అనగానే మోటార్ అయితే ఆటోమేటిక్ అయితే లైట్ వెలుగుతుంది, లైట్ వెలుగుతుందిలే కానీ మోటార్ అయితే స్విచ్ చేస్తే ఆన్ కావట్లేదు అని చెప్పేసి అని అన్నాడు. అయితే ఒకసారి కింద నుంచి కాంటాక్టర్ లేపి చూడండి అనేసి అనగానే దగ్గరికి వెళ్ళి ఒకసారి కింద నుంచి కాంటాక్టర్ అనేది నెంబర్ టెన్ నల్లటిది అని కొంచెం చెప్పడం జరిగింది వాళ్ళకి అర్థమయ్యే తీరుగా. లేపి చూడంగానే మోటార్ అయితే వర్కింగ్ అయితే అవుతుందంట. మోటార్ అయితే నడుస్తుంది కానీ ఆటోమేటిక్ స్విచ్ చేస్తే మోటార్ అయితే నడవట్లేదు అని చెప్పేసి అనడంతో మనమైతే ఒక కాయిల్ అయితే తీసుకున్నాం. మీరు చూడొచ్చు మ్యాగ్నెట్ కాయిల్. ఇది వన్ టెన్ ఆ విధంగా వన్ ట్వంటీ ఆ విధంగా అయితే పడుతుంది. మనమైతే ఇప్పుడు అయితే ఒకసారి వెళ్ళి ఆడైతే చూద్దాం. మ్యాగ్నెట్ కాయిల్ ప్రాబ్లం అయితేనేమో ఇదైతే వేసేద్దాం, లేదంటే మన స్విచ్ ప్రాబ్లం ఆటోమేటిక్ ఆటోమేటిక్ యొక్క స్విచ్ ప్రాబ్లం అయితే స్విచ్ చేంజ్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. ఏ విధంగా నడిపించాలనేది కూడా రైతుకైతే చెప్దాం. మొత్తానికైతే ఒకసారి మనం మోటార్ అయితే అక్కడ ఉంది ఆ పోల్ కాడ, ఒకసారి అయితే మనం అక్కడికైతే వెళ్ళి చూద్దాం. ఆ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ కాయిల్ ఏ విధంగా మార్చాలి ఏంది అనేది అయితే ఇది పోతే మాత్రం చూద్దాం, లేదంటే తర్వాత స్టెప్ ఏంది అనేది కూడా ఈ వీడియో అయితే తెలుసుకుందాం.
బాబా బాబా ఏం పుట్టలు బిడ్డకు బాగా చూపెడతావా? ఇన్ని కష్టపడ్డ బిడ్డ అని చూపెట్టు.
అదే ఏం చేసినావు దాదా?
ఇంతసేపు కష్టపడ్డ
ఏం చేసినావు? కింద నుంచి లేపితే నడుతుందా?
ఎవరు
సరే లేపు. ఓకే,
ఆగట్లే మరి, దీంతో స్విచ్ పని చేయట్లే.
స్విచ్
దీనివల్లేనా? దీనివల్లే కావచ్చు.
ఒక్క నిమిషం. ఇప్పుడు స్విచ్, ఈ స్విచ్ పని చేయకపోతే మాత్రం మనం ఇది ఉంది కదా డివైల్ స్టార్టర్లా, దీన్ని ఒత్తితే నడిచింది అనుకోండి స్విచ్ ప్రాబ్లం. అది దీన్ని ఒత్తినా నడవకపోతే మాత్రం ఇక్కడ మీరు కాయిల్ చూస్తారు కదా, ఈ కాయిల్ ప్రాబ్లం ఒకసారి చూద్దాం. ఒత్తి
నడతలే.
మనం అయితే ఇది ఒత్తినాం, మీరు చూడవచ్చు నడవట్లేదు. ఒకసారి అయితే ఇప్పుడు మనం ఈ కాంటాక్టర్ని అయితే రిమూవ్ చేద్దాం. కాంటాక్టర్ని రిమూవ్ చేసి కాయిల్ ఏ విధంగా చేంజ్ చేయాలి, కొత్త కాయిల్ ఏ విధంగా వేయాలనేది చూద్దాం. ఒకసారి ఇట్లా పట్టుకుంటాం వస్తుంది.
ఎవరికి చెప్తానో ఇదంతా వస్తుంది. నువ్వు చేస్తూనే ఉన్నావు. అమ్మా,
కరెంటు జాగ్రత్త చేసుకోవాలి.
అన్ని మోటార్లు నడుతుంటే మన మోటార్ నడవదా? ఇది కొత్తది, మనం మంచిదే చేసినాం. మరి కొద్ది రోజులు కూడా కాలే,
ఇక అది పవర్ ప్రాబ్లం వల్ల పోతూనే ఉంటాయి.
మంచిగా టక్క టక్క అతుక్కునేది.
కాంటాక్టర్ అయితే అంత మంచిగానే ఉంది. ఈ కాయ చూద్దాం. ఇది వేసి ఒక ఎప్పుడు వేసిన తాత ఇది దగ్గర దగ్గర
ఏమన్నా పోయిన నాట్లు ఎప్పుడే
కింద లాకులు ఉంటాయి దీనికి.
కొత్త నెంబర్ కూడా బాగలే. అన్నీ తెచ్చిన మంచిదే అంటే మంచిదే తెచ్చిన. మరి ఇదేంది మళ్ళీ తెల్ల తెల్లగా ఉంది.
ఇది నెంబర్ వన్ లే కానీ అదే ఎల్టీఎల్కి, ఇదేమో అనిల్
అన్నీ లేనా మళ్ళా? అది ఎల్టీఎల్కే వేసిన మరి ఎందుకని డబ్బును పోయింది అది?
ఎల్టీఎల్కి అదేలే. ఇది చీప్ అండ్ బెస్ట్, ఇది మంచిగా ఉంటుంది.
ఏది అప్పుడు అదే అన్నావు మరి ఎల్టీఎల్కే ఇదే మంచిదే తాత అంటే నేను మంచిగా తెచ్చిన.
ఇది ఇక అదే అదే యాజ్ యూజ్గా కనెక్షన్లు ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా ఇవి అయితే కాయిల్ వైర్లు. ఇది డైరెక్ట్ ఫేస్ నుంచి వచ్చింది. ఇది
ఏం పేషెంట్ ఏమో మరి.
తాతకు అర్థం కావట్లేదు మనం ఏం చేస్తున్నాం అనేది.
తాతకు నడవాలి, ఇవన్నీ ఎందుకు మాకు? మోటార్ బాయ్ నిన్న నుంచి లేదా పొద్దు నుంచి లే వాడు బీకేసే.
ఓకే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా మీరు చూసారు మనం ఇది ఏ విధంగా మార్చినాం ఏంది అనేది. ఈ స్క్రూ ఒకటి తీస్తే మనకి ఈ కాంటాక్టర్ బయటకు అయితే వస్తుంది. ఇది మీరు చూడవచ్చు. ఈ రెండు కనెక్షన్స్ తీసేసి మళ్ళీ యాజ్ యూజ్గా రెండింటి రెండు అయితే పెట్టినాం. ఓకే, ఇప్పుడైతే ఫీజులు అయితే ఒకసారి పెడదాం. ఫీజులు పెట్టి చూద్దాం.
ఎవరున్నారా నేర్చుకుంటారు ఇక్కడ ఉన్నారా?
పిల్లగాళ్ళు. ఓకే, ఆటోమేటిక్ అయితే లైట్ వెలిగింది. ఒకసారి అయితే వేద్దాం, వస్తుంది అలా. ఓకే, మీరు చూడొచ్చు ఏ విధంగా నడుస్తుంది అనేది. మొత్తానికైతే ఈ కాయ అనేది ప్రాబ్లం అవుతుంది. ఒకసారి ఈ కాయ పెట్టినా కానీ దా మనం నడవనట్లయితే ఒకసారి మల్టీమీటర్ తోటి చెక్ చేసుకుందాం అన్న విధంగా ఇదైతే తీసుకురావడం అయితే జరిగింది. మొత్తానికైతే వీడియో అయితే ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నా. మోటార్ కూడా ఒకసారి చూద్దరు మీరు, నడుస్తుంది.
ఓకే ఓకేనా తాత మొత్తానికి ఓకేనా?
ఇది ఇప్పుడు దీనివల్లనే అది పోయిందంట, ఆగిందంట.
కాయ వల్ల ఈ కాయే పోయి ఇక పోయింది అది.
ఎందుకని పోయింది ఇది?
ఇక లోపల చిన్న పూసలు ఉంటాయి, సన్నగా సన్న పూసలు, అవి ఏమైనా ఒక్కటి ఒక్కటి కట్ అయినా కానీ కథమే ఇక మొత్తం ఇక తడిపి ఇక అదే
హెల్త్ హెల్తే మంచిది. మళ్ళా టక్క టక్క ఎత్తుకున్నది రాము. ఈ చూసిలో పెట్టుకున్నావు నాకు
రెండు ఆని ఒకసారి.
ఇదిగో.
ఓకే ఇప్పుడు ఈ రెండింటి కానీ ఏది రావట్లేగా, పోయింది కాయ.
అంతేనా?
వస్తే అలా బజార్ సౌండ్ వస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు.
ఫ్రెండ్స్ ఆ వీడియో అయితే ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నా ఏ విధంగా చేసినాం అనేది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching. మన షాప్ దగ్గర నుండి వెళ్ళి ప్రాబ్లం అనేది కనుక్కొని దానికి సంబంధించిన మెటీరియల్ కూడా తీసుకురావడం అయితే జరిగింది. ఎందుకంటే ఇంత లెంత్ మీద మనం పోవడం రావడం చాలా ఇబ్బంది అవుతుంది అనేసి అది మొత్తానికి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.